రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని చెందిప్ప గ్రామంలో గల నూట ఇరవై నాలుగు సర్వే నంబర్లో భూమిని ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టిన భూమిని ఈ మధ్య నగరానికి చెందిన కొందరు దొంగ పత్రాలతో స్థానిక దళారులను ముడిపెట్టుకుని రియల్ ఎస్టేట్ చేసి పేదల ప్రభుత్వ భూముల ద్వారా కోట్లు గడించాలని చూస్తున్నారని.
మా పట్టా భూమి అని కబ్జా చేస్తుండటంతో గ్రామస్తులకు తోడుగా ఆదివారం రోజు చేవెళ్ల కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ భీం భరత్ చెందింపగుట్ట వద్దకు వచ్చి గ్రామస్తులతో మాట్లాడుతూ పేదల భూములు, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిని కఠినంగా శిక్షించే వరకు తోడుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ స్వప్న మోహన్, ఉదయ్ మోహన్ రెడ్డి, మండల అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శంకర్పల్లి మండలం చెందిప్ప గ్రామంలో గ్రామస్తులకు ఇనాం దారుణని చెప్పి వచ్చినటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా కాలంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి చిన్న గుట్ట, పీర్ల గుట్ట అని అంటారు. దీనికి మొత్తం ఎక్స్టెంట్ ఎనిమిది ఎకరాల ముప్పై గుంటలు ఉంటుంది. దీనికి టోటల్ మొత్తం మొత్తం ఎనిమిది ఎకరాల ముప్పై గుంటలు దీనికి పూర్తి విస్తీర్ణము. ఇందులో నుంచి ఒక ఎకరా ఆనాడు సర్కార్ భూమి అని ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఒక రైతుకు, బుచ్చయ్యకు అసైన్మెంట్ చేసిర్రు.
బుచ్చాయ్
గవర్నమెంట్ పట్టా ఇచ్చింది, ఒక ఎకరా పట్టా. అది ఓను ఆ ఆయనకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలో ఒక దుర్గమ్మకు సంబంధించిన దేవాలయం ఉన్నది.
దివా
అదేవిధంగా ఈ సమాధులు ఉన్నాయి. ఆయన వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పొలం ఉన్నది.
కుటాలు
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏడు ఎకరాల ముప్పై గుంటల్లో ఆ గుట్ట పైన ముస్లింలకు సంబంధించి దర్గా ఉన్నది. అదేవిధంగా ఈ వాళ్ళ యొక్క ఖబ్రస్థాన్ ఉంది. ఈ రకంగా ఈ గుట్ట చాలా కాలం నుంచి ఇది పశువులకు, ప్రజ ఊరి గ్రామస్తులకు ఏదన్నా ఉపయోగించుకోవడానికి అనువుగా ఈ గుట్ట అనేది చాలా కాలం నుంచి దాదాపు ఒక వంద సంవత్సరాల నుంచి ఉన్నది.
పశువులు.
అయితే ఇట్టి గుట్టను ఈ మధ్యన కొందరు ఇనాందారులమని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇనాందారు ముసుగులో ఈ గుట్టను మొత్తం స్వాధీనం చేసుకోవాలని, ఆక్రమించుకోవాలని, కోట్లు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి, ప్రభుత్వంతో మాట్లాడతాము, ఈ గుట్ట న్యాయ పోరాటం చేస్తాము. అదేవిధంగా అధికారులతో మాట్లాడి పూర్తి విచారణ చేయించి ఇది ప్రభుత్వం సంబంధించిందా, పట్టాకు సంబంధించిందా అనే దాన్ని తేల్చిన తర్వాత దీని యొక్క మీద తదుపరి చర్యలు తీసుకునేటట్టు, అదేవిధంగా గ్రామస్తులకు ఏ రకంగానైనా సరే ఈ యొక్క భూమి అందరికీ చెందేటట్టు మేము ప్రభుత్వంతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఈ గ్రామస్తులకు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరపున మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. మొదలు.
మీ అందరు కూడా కలిసికట్టుగా ఉండాలి. ఇది ఉమ్మడి ఆస్తిగా మీరందరూ అనుకోవాలి, మీరు విడిపోవద్దు. దీనికి సంబంధించిన పూర్తి విచారణ జరిపి బాధ్యులు ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించిన భూమి అయితే దీన్ని మోసం చేసి ఫోర్జరీ చేసి దీని మీద ఏదైనా ఇట్లాంటి ఇనాములు ఇవన్నీ కూడా తీసుకుంటే అట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకునేటట్టు ప్రభుత్వం తరఫున వాళ్ళకు శిక్ష పడేటట్టు మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది, కృషి చేస్తుంది. అదేవిధంగా దీని వెనకాల గతంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ మండలానికి సంబంధించినటువంటి ఇప్పుడు మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, వాళ్లకు అదిగా ఉన్నటువంటి ఒక ప్రజా ప్రతినిధి ఎవరైతే వీళ్ళ ఏ మేరకు వీళ్ళకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండదండలుగా అందిస్తున్నారో అట్టి వాళ్ళకు కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా మేము ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. మేము కాంగ్రెస్ పార్టీ రా మన భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తున్నప్పుడు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వరంగల్ సబ్ రైతు సభలో మనందరికి కూడా ఒక మాట ఇచ్చి హామీ ఇచ్చిండు. ఏవైతే భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రజలు సేద్యం చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నారో ఆ భూములను మళ్ళీ వాళ్ళకే పట్టా చేసి, ఇప్పుడు ఏదైతే లావాని పట్టా పొరంబోకు పట్టా కాకుండా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు పట్టాదారులుగా వాళ్ళు ఎప్పుడైతే ఇతర భూములు పట్టా భూములు ఎట్లా అయితే రక ఏ రకంగా వాళ్ళకు పట్టా ఉంటుందో అధికారం ఉంటుందో అదే పద్ధతిలో ఈ లావాని పొలము పొరంబోకులు ఏవైతే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రభుత్వాలు ఇచ్చిన ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూములు ఎవరైతే వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నారో, బోర్లు వేసుకొని వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నారో వాళ్లకు ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారు భట్టి విక్రమార్క గారు పాదయాత్రలు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పట్టా చేసే విధంగా మేమందరం కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పేదల పక్షాన, ఈ రైతుల పక్షాన, వ్యవసాయ భూమి లేనటువంటి వ్యవసాయం ఎవరైతే పొంది లబ్ధి పొంది వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళందరి తరఫున మేమందరం.